అసలు దేవుని కుమారుడు అంటే ఏంటి? హల్లెలూయా. See, ఈ వ్యత్యాసం మనకు తెలిస్తే ఆయనతో మనం ఏ రిలేషన్ని కలిగి ఉండాలో అనేది మనకు అర్థమవుతుంది. నిజానికి ఇప్పుడు మనం గమనిద్దాం, యేసుక్రీస్తు ప్రభులు వారు పేతురు ఎదుట నిలవబడ్డారు. హల్లెలూయా. సేన దయ్యములు పట్టిన వాడి కన్నుల ఎదుట యేసుక్రీస్తు ప్రభుల నిలబడ్డారు. నతానియేలు కన్నుల ఎదుట యేసుక్రీస్తు ప్రభుల నిలబడ్డారు. మార్త కన్నుల ఎదుట యేసుక్రీస్తు ప్రభుల వారు నిలబడ్డారు. కానీ అక్కడ వారు చూస్తున్నది, వారు చెబుతున్నది యేసుక్రీస్తు వారి గురించి కాదు. నిజానికి యేసుక్రీస్తు వారి గురించి చెప్తే ఆయనని ఆయన మనుష్య కుమారుడు అని చెప్తున్నది వాస్తవం. కానీ ఆయనను చూసిన వారు ఆయన మనుష్య కుమారుడు అంటలేదు. ఆయన ఏమంటున్నారు? దేవుని కుమారుడు అంటున్నారు. కానీ నిజానికి పేతురు కానీ, నతానియేలు కానీ, మార్త కానీ, అపవాది కానీ, దయ్యములు కానీ ఆ మనుష్యుని చుట్టూలా ఆ మనుష్యుని లోపల ఉన్న మహిమను చూస్తున్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి పేతురు అంటాడు, అక్కడ పన్నెండు మంది శిష్యులుంటే పేతురు ఒక్కడే నీవు దేవుని కుమారుడవి అంటాడు. హల్లెలూయా. అంటే దేవుని కుమారుడు అంటే దేవుడు ఆల్రెడీ ఉన్నాడు, ఇప్పుడు నేను చూస్తుంది కుమారుడిని. కాకపోతే ఈ శరీరం అనేది మనుష్య కుమారుడు, ఆ శరీరములో ఉన్న మహిమ సాక్షాత్ ఆ మహిమనే మేము ఇక్కడ చూస్తున్నాం. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో ఎదురు చూస్తుంది. సృష్టి ఎదురు చూస్తుంది దేవుని కుమారుడి కోసం. హల్లెలూయా. నిజానికి నీలో ఉన్న సర్వసాధారణమైన ఆ స్థితిగతులు కాస్త ఆయనతో ఐక్యము చేయబడాలి. ఆయనతో ఎప్పుడైతే ఐక్యము చేయబడతావో మనిషిగా కొనియాడబడుతున్న నీవు కాస్త మహిమలోనికి మార్చబడతావు. కానీ నా ప్రభు అంటున్నాడు, శరీరము వెనుక ఉన్నదాన్ని నువ్వు చుట్టలా. హల్లెలూయా. శరీరము నడిపించటానికి కారణమవుతున్న దాన్ని నువ్వు చుట్టలా. దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అనబడు. అంటే ఇప్పుడు వారి కన్నుల ఎదుట మనిషి కనపడుతులా. పేతురికి కానీ, అక్కడ దయ్యములు పట్టిన సేనకి కానీ, I mean అపవిత్రాత్మలకి కానీ, నతానియేలకి కానీ, మార్తకి కానీ, మీరు అలా చూసుకుంటే పోతే చాలా మంది కూడా ఆయనలో వారి కన్నుల ఎదుట మనిషి ఉన్నాడు. కానీ ఆ మనిషి మనుష్య కుమారుడు అని చెప్పుకుంటున్నాడు. కానీ ఆ మనిషిలో ఉన్న ఆత్మను చూస్తున్నారు వీళ్ళు. ఎందుకో తెలుసా? వీళ్ళు ఆత్మచేత నింపబడ్డారు కాబట్టి. నిజానికి దేవుని కుమారుడు అంటే నిజమైన ఉద్దేశం ఏమిటంటే శరీరము మహిమతో నింపబడటం.